ఒక చిన్న పల్లెటూరులో వినయ్, విశాల్ అనే మంచి స్నేహితులు ఉండేవారు. ఇద్దరూ కలిసి బడికి వెళ్ళేవారు. వినయ్ ఉన్నతమైన కుటుంబంలో జన్మించాడు. విశాల్ చాలా నిరుపేద కుటుంబంలో పుట్టాడు. వినయ్ ఖరీదైన బట్టలను వేసుకునేవాడు, ఖరీదైన తిండి తినేవాడు. విశాల్ మధ్యాహ్నం ఒక్కొక్కసారి భోజనం చేసేవాడు కాడు. బడిలో ఒక ప్రత్యేకమైన రోజును ఏర్పాటు చేశారు. ఆ రోజు మీకు తోచిన కానుక తెచ్చుకోమని, ఒకరినొకరు పంచుకొని గౌరవించుకోవాలి అని ఒక నియమం పెట్టారు. విద్యార్థులందరికీ అదొక సరదాగా తోచింది. ఆ రోజు కోసం ఎదురు చూశారు. ఎదురు చూసిన రోజు రానే వచ్చింది. బడిలో ప్రార్థన ముగిసిన తరువాత అందరూ వరుసగా నిలబడ్డారు. ఇక మిగిలింది ఒకరినొకరు కానుకలు పంచుకోవడం. వినయ్ వద్ద పెద్ద చాక్లెట్ బాక్స్ తెచ్చాడు. అవి చాలా ఖరీదైనవి. కొందరు మిఠాయిలు, మరికొందరు బిస్కెట్స్, ఇలా ఎవరికి తోచిన వారు వారు తెచ్చారు. విశాల్ మాత్రం ఖాళీ చేతులతో వచ్చాడు. ఉపాధ్యాయుడు పిలిచి, నువ్వేమి తీసుకురాలేదా అని అడిగాడు. తెచ్చాను సార్, మా నాన్న తీసుకొచ్చాడు అన్నాడు. అంతలోపే విశాల్ తండ్రి ఒక సంచి తెచ్చి అక్కడ పెట్టాడు. ఆ కుర్రవాడు చాలా పేదవాడు కాబట్టి సంచిలో ఏమి తెచ్చాడో అని అందరూ ఆసక్తిగా చూశారు. అందులో నుండి మొక్కలు బయటకు తీశాడు విశాల్ తండ్రి. అందరూ ఆశ్చర్యపోయారు. మేము పేదవాళ్ళం, ఇవి తప్ప వేరే కానుకలు తెచ్చుకోలేము. ఈ ప్రత్యేకమైన రోజు ప్రతి విద్యార్థికి ఒక మొక్క నాటాలని నా కోరిక అని విశాల్ అనగానే ఉపాధ్యాయులందరూ చప్పట్లు కొట్టారు. నువ్వు తెచ్చింది మామూలు కానుక కాదు, చాలా విలువైనది. భావితరాలకు పనికి వచ్చే చక్కటి కానుక అంటూ విశాల్ దగ్గరకు చేరదీసి ఆ రోజు బహుమతి ఎంపిక చేశారు. ఆ అబ్బాయి చాలా ఆనందం పడ్డాడు. జీవితం ఒకటే ఖరీదైనా సరిపోదు, మనసు గొప్పదై ఉండాలి అని గ్రహించాలనుకున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.